ధైర్యంతో ఉంటాం. ఇతరులు నొవ్వక తానొప్పక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. కానీ ఇప్పుడున్న కవిత ఏంటంటే, ఎవరి నొప్పించినా సరే ఒప్పించక పనిచేయువాడు ధైర్యముడు సుమతి. ఆ ధైర్యములు మీరని నేను అనుకుంటున్నా, ఆ ధైర్యములు మీరని నేను అనుకుంటున్నా. కనుక 14వ రోజు సమ్మె రేపు చర్చ జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ మీరు మాత్రం పట్టు విడవకండి. మీ ఎంట ప్రాణాలు పోయే వరకు పోరాడదాం, ఖచ్చితంగా సాధిద్దాం. వీళ్ళు ఏం చేస్తారన్నా, వీళ్ళు ఏం చేస్తారన్నా, నిన్న ఎవరో నాకంటే, అందుకే లాస్ట్ మాట్లాడేటోళ్ళకు పదాలు దొరికాయి. చాలామంది గొప్పగా మాట్లాడతారు. ముందున్న వాళ్ళందరికీ చీఫ్ గెస్ట్ అని ఎవరన్నా పిలిస్తే వారికంటే ముందే చాలామంది గొప్పగా మాట్లాడతారు. అప్పుడు కూడా మహాకవి ఒక మాట అన్నాడు. శరత్చంద్రిక అనుకుంటా, డిగ్రీ ఎంత చదువుకున్నాను, శరత్చంద్రికలో ఓ మాట అంటాడు, అందమైన ఓ చందమామ, అరణ్యం మీద సముద్రం మీద సమానంగా ప్రకాశించే సౌందర్య భీమ. మొదటే నేను అనుకున్నాను, వెన్నెల పేరెత్తితే చాలు వెర్రెత్తిపోతుంది నా మనసని. నాకన్నా ముందు మాట్లాడిన వారు అద్భుతంగా మాట్లాడుంటారు, నాకన్నా ముందు నిన్ను వర్ణించిన వారు అందంగా అపూర్వంగా వర్ణించి ఉంటారు. కానీ నేను ఇప్పుడు ఈ కళాన్ని తీసుకొని ఆ తెల్లదనంలో ఖరాబు చేయడం ఎందుకు, కలంకం లేని తెల్లదనాన్ని ఖరాబు చేయడం ఎందుకు అని మహాకవి ఓ మాట అన్నాడు. ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది నాకు. కనుక ఉద్యమాన్ని నేర్పింది ప్రభుత్వం మనకు. అందులో మీరు ఉపాధ్యాయులు, ఉద్యమకారులు. ఇంకా మీలో నీతి కనిపిస్తుంది నాకు. ఒక మిత్రుడు అంటుండు, అన్న 6 నెలల కింద వచ్చిన వాళ్ళకు కూడా ఇదే కావాలని కొట్లాడుతున్నామన్నా అని. ఏ సంఘంలో ఇలాంటిది లేదు. ఎందుకంటే నువ్వు మొన్న వచ్చినావు, you are junior, I am senior అంటారు. అది ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో అది బాగా కనిపిస్తుంటుంది మనకు. కనుక ఈ సమస్యను పరిష్కరించకపోతే ప్రతి ఇల్లు, ఇవాళ ఎంతమంది కనిపిస్తున్నాం, దాదాపు రాష్ట్రం అంతా 2000 చిల్లర అని చెప్తున్నారు. మన జిల్లాలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 1200 మంది కనిపిస్తున్నారు. ఈచ్ వన్, ఒక్క మనిషికి నలుగురు అయితే, ఒక్క మనిషికి నలుగురు అయితే మన కుటుంబంతో రోడెక్కితే ఎంతమంది కనిపిస్తాం? 12 ఇంటూ 4, 5-6 వేల జనాభా ఇక్కడ కనిపిస్తారు. మరి మీ 1200 మందికి మా సమాజం కూడా మద్దతు ఇస్తే, ఆకలితో అలమటించి ఎవరు రోడెక్కినా సరే దానికి మద్దతించాల్సిన బాధ్యత మానవత్వం ఉన్న నాయకుడు. నాయకుడు అనుకుంటాడు అమాయకుడు, ఏమని ఇవాళ పేపర్లో నా ఫోటో వచ్చింది, అక్కడ నా పచ్చ జెండా ఉంది, కర్రెముఖం నాదే అనుకుంటాడు. దీన్ని చూసుకొని మురుసుకునే స్వభావం కాదు, కానీ మనకు సమస్య సాధించే వరకు పోరాటం చేయాలని మీరు ఇందుకు స్ఫూర్తిదాతలు. మీరు నాకు తెలిసి అంటే చిన్న చిన్న సమ్మెలు జరుగుతున్నాయి. సఫాయి వాళ్ళు కూడా పాపం సమ్మె చేసిరు మొన్నటిదాకా. వాళ్ళు ఏం చేసిరంటే